తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి గ్రామానికి మద్యం దుకాణాలు తేవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం గట్టిగా ప్రయత్నం చేస్తున్నది. నిజంగా మిత్రులారా, ఇది చాలా బాధాకరమైన న్యూస్ ఇది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మన ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు బెల్ట్ షాపులు ఉన్నోని బట్టలు ఉడదీసి కొడతాం, నడి రోడ్లకు తోలుకొచ్చి బెల్ట్ తీసుకొని కొడతామంట అని వాగ్దానాలు చేసిండు. కానీ ఇప్పుడు మద్యం దుకాణాన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఇప్పటికే కంట్రోల్ అయితలేదురా నాయన. ఇంత కంట్రోల్లో ఉన్నా కూడా మద్యం ఏరులై పారుతున్నది. గ్రామాలలో చాలామంది పేద వర్గాలు, రెక్కాడితే డొక్కాడని కుటుంబాలు చాలా ఆగమైపోతున్నాయి. వీళ్ళేమో ప్రతి గ్రామానికి వైన్ షాపులు తేవడానికి ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది అసలు న్యాయమేనా? అసలు ఈ పాలసీ ఒకవేళ అమలు చేస్తే పేద ప్రజల బతుకులు ఎంత ఆగమైపోతాయి? వేరేది లేదా? రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి మీకు చేత కదా? ఇంకా ప్రజల నుంచేనా మీరు దోసుకునేది? ఇది చాలా బాధాకరమైన విషయం మిత్రులారా.